అవుతున్నాయి. ఒక్కరోజు లేట్ అయినా కూడా మంచిగా జరుగుతుందని ఆశిద్దాం. ఇప్పుడు ఒకసారి మన జూమ్లో కలెక్ట్ అయిన పుట్టా లక్ష్మణ్ గారు, నమస్కారం సార్, వినపడుతుందా?
నమస్తే, వినిపిస్తుంది మా వాయిస్ వినిపిస్తుందండి?
గత పదిహేను రోజులుగా ప్రైమ్ నైన్ అనేక కథనాలు చేస్తున్నాం ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ మీద, ఈ దందాల మీద. మీరు అనేక ఉద్యమాలు చేశారు, స్టేట్ సెక్రటరీగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, ఉద్యమాల్లో పనిచేసిన అనుభవం ఉంది, విద్యార్థి సంఘాలతో పనిచేసిన అనుభవం ఉంది, అనేక సార్లు కేసులు కూడా పెట్టించుకుని మీరు వెళ్ళిన రోజులు ఉన్నాయి. అసలు ఏం చేస్తే ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేట్ దందాన్ని ప్రభుత్వాలు కూడా భయపడుతున్నాయా, లేకపోతే వీళ్ళు చూసి వాళ్ళు భయపడుతున్నాయా కూడా అర్థం కాని ఒక స్థితిలో ఈ రాష్ట్రం ఉందా అనిపిస్తుంది ఒక్కోసారి. మీడియా, ఫోర్త్ ఎస్టేట్ మీడియా సమాజ సమాజంలో ఒక మంచి చేయాలని మేము ప్రయత్నం చేస్తుంటే చలనం కొంతవరకు వచ్చి ఆగిపోతుందా, లేకపోతే ఎవరెవరు లాబింగ్ చేస్తున్నారో మీకున్న అనుభవంతో ఈ పేరెంట్స్కి స్టూడెంట్స్కి చెప్పండి.
ముందుగా ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, ఈ టీవీ చర్చలో పాల్గొన్నటువంటి నాతో పాటు పాల్గొంటున్న మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు వారు చేస్తున్నటువంటి అన్ని విషయాలపైన మీరు కూలంకుషంగా దాదాపు పదిహేను రోజులుగా మీ టీవీ ఛానల్లో వివిధ రూపాల్లో చర్చలు నిర్వహిస్తా ఉన్నారు. ప్రధానంగా మీరు అనేక విషయాలు తెలుసుండొచ్చు. కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఎట్లా ఫీజులు దోపిడీ ఉంటుంది, ఎట్లా విద్యార్థులు మానసిక ఇబ్బందులు గురి చేస్తారు, ఎట్లా అక్కడ ఉన్న పరిసరాలు ఎట్లా ఇబ్బందికరంగా ఉంటే మీకు అన్ని విషయాలు మీరు ఆ మీరు చేసినటువంటి ఆ పరిశోధనలు అన్ని విషయాలు తెలిసి ఉండొచ్చు. ప్రధానంగా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రభుత్వాన్ని శాసిస్తున్నాయి. ప్రభుత్వాలు కార్పొరేట్ విద్యా సంస్థలు శాసించడం లేదు. ఈరోజు ఇంటర్ బోర్డు విద్య అనేది కార్పొరేట్ విద్యా సంస్థల్లో నలిగిపోతుంది, అది కబంధాస్తాల్లో నలిగిపోతుంది. ఈరోజు ఇంటర్ బోర్డు నియమ నిబంధనలు పాటించకుండా యథేచ్ఛగా సమ్మర్ క్లాసులు కానివ్వండి, ఫీజుల రూపంలో కానివ్వండి, ఇతరత్ర అనుమతుల రూపంలో కానీ ఏదో ఒక్కడిగినా పాటించడం లేదు. అది రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు కేవలం వాళ్ళకి కావాల్సింది డబ్బులు మాత్రమే. విద్యార్థుల సంక్షేమం కోసం, విద్యార్థుల రక్షణ కోసం, లేకపోతే విద్యార్థుల భవిష్యత్తు కాదండి. అక్కడ కేవలము ఒకరిద్దరు ఒకరిద్దరు విద్యార్థులను ముద్ర పెట్టుకొని వాళ్ళు యథేచ్ఛగా వ్యాపారం కొనసాగిస్తా ఉన్నారు. ఈ రోజు కార్పొరేట్ విద్యా సంస్థల కోసం చూడండి, ఫీజులు చూడండి, లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తారు. కానీ అక్కడ కనీస సౌకర్యాలు ఉండవు, సౌకర్యాలు ఉండవు. కనీసం వారికి ఏమైనా కనీసం సమయం ఇచ్చే పరిస్థితి ఉండదు. అంటే కేవలం చదువు చదువు చదువు, ఉదయం నుంచి రాత్రి వరకు, ఉదయం మొదలు కొట్టే రాత్రి వరకు చదువు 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 అని చెప్పేసి కేవలం చదువులపైన ఒత్తిడి గురి చేసే పరిస్థితి తప్ప
మీరు చదువు మీరు చదువు చదువు అంటున్నారు, ఇక్కడ డబ్బు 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 అని వినపడుతుంది మాకు.
డబ్బు డబ్బు డబ్బే, డబ్బే ముఖ్యము.
కార్పొరేట్ విద్యా సంస్థలకు డబ్బే ముఖ్యం తప్ప విద్యార్థి సంక్షేమం ముఖ్యం కాదు. విద్యార్థుల గురించి పట్టించుకునే పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు మేము కొన్ని విద్యా సంస్థలకు సంబంధించిన వేసవ తరగతులు నిర్వహిస్తున్న కొన్ని విద్యా సంస్థలకు సంబంధించినటువంటి వెళ్ళి తరగతులు బహిష్కరించడం జరిగింది. అక్కడ ఆ యాజమాన్యాలు తల్లిదండ్రులను ప్రోత్సహించి తల్లిదండ్రులను ప్రోత్సహించి విద్యార్థి సంఘ నాయకులు మా పైనకు ఒక ఎట్లా అంటే ఒక దాడి చేసే ప్రయత్నం, అంటే మా విద్యార్థులు మేమే పంపిస్తాం, మీకేది మీకేది బాధ అని చెప్పేసి ఆ రకంగా మా పైన మాట్లాడే మాట్లాడించిన పరిస్థితి ఉన్నది. అంటే అర్థం చేసుకోవచ్చు, కార్పొరేట్ యాజమాన్యాలు ప్రభుత్వాన్ని కాదు, ఇటు తల్లిదండ్రులు ఇట్లా మభ్య పెడుతూ ప్రశ్నిస్తున్నటువంటి వారిపైన దాడి చేసే ప్రయత్నం కూడా కొనసాగిస్తారు తెలుగు రాష్ట్రాల్లో. అంటే ఒకసారి తల్లిదండ్రులు ఆలోచన చేయాలి. ఈ రోజు కేవలం మీ విద్యార్థుల భవిష్యత్తు కోసం మీరు పంపిస్తున్నారు కాదంటారు, కానీ ప్రభుత్వ నియమ నిబంధనలు, ఇంటర్ బోర్డు నిబంధనలు పాటించాల్సిందే. ఎవరికైనా అది పాటించకపోతే వారిపై చర్యలు తీసుకోవాల్సిందే. ఈరోజు ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఎందుకు ఎక్కడ ఫెయిల్ అవుతున్నాయి అంటే, ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలకు ఎందుకు పోతున్నారంటే విద్యార్థులు, ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థలు ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్లే కదా. ఇప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థలు బలోపేతం చేసుకోకపోవడం వల్లే కదా. అందులో కనీస మౌలిక వసతులు కల్పించకుండా, budget లో అధిక నిధులు కేటాయించకుండా, ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేసిన తరుణంలో అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు ప్రైవేట్ విద్యా సంస్థలు పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
Yes yes
చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులు ప్రైవేట్ కార్పొరేట్ విద్యార్థులు పోతుంటే ఈ రోజు ప్రభుత్వ బడులు పంపించినటువంటి తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారు? ఈ రోజు మా మా యొక్క పిల్లలు కూడా మంచి చదువుకోవాలని చెప్పి మా అప్పు చేసైనా, మా ఆస్తులు అమ్మైనా మా ఆస్తులు అమ్మైనా మా ఆస్తులు తాకట్టు పెట్టైనా మా యొక్క పిల్లలకు మంచి విద్యను అందిస్తామని చెప్పేసి కార్పొరేట్ విద్యా సంస్థలు పంపిస్తున్నారు. ఇది ఎవరి తప్పిదం?
yes yes
ప్రభుత్వాల తప్పిదం. ఇది ప్రభుత్వాలు పట్టించుకుంటే, ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకుంటే ఖచ్చితంగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు కట్టడి చేయొచ్చు.
మాట్లాడదాం మాట్లాడదాం
ఈరోజు ప్రభుత్వాలే రెడ్ కార్పొరేట్ వేసి కార్పొరేట్ విద్యా సంస్థలు పెంచి పోషిస్తున్నప్పుడు ఎట్లా న్యాయం జరుగుతుంది?
లక్ష్మణ్ గారు
న్యాయం జరిగే అవకాశం ఉండదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం సంబంధించి ఏర్పడి దాదాపు పదకొండు సంవత్సరాలు పూర్తయింది. సరే, పది సంవత్సరాల కాలం BRS గారు BRS పాలన అని చెప్పి కేసీఆర్ ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే కార్పొరేట్ విద్యా సంస్థలు రద్దు చేస్తామని చెప్పిండు. కనీసం రద్దు కనీసం కార్పొరేట్ విద్యా సంస్థ జరుగుతున్న ఫీజులను ఫీజులను కట్టడి ఫీజులను కట్టడి ఫీజులను కనీసం ఫీజులను కట్టడి చేయలేదు.
రద్దు చేస్తామని తెలంగాణ బార్డర్ దాటించేస్తామని చెప్పారు.
ఆ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థ జరుగుతున్నటువంటి అవినీతి అడుకట్ట వేయలేదు. అంటే కేవలం ఏంటంటే రాజకీయ నాయకులు కూడా ఒక విద్యా వ్యవస్థను తమ అధికారంలో రావడానికి విద్యార్థులు రెచ్చగొట్టి విద్యార్థులను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ప్రభుత్వం మళ్ళీ వారిపైనే అక్రమంగా వారిపైన వసూలు చేసే విధంగా వారికి కార్పొరేట్ విద్యా సంస్థలకు రెడ్ కార్పొరేట్స్ వాళ్ళకి లైసెన్స్ ఇస్తా ఉన్నారు.
మాట్లాడ మాట్లాడదాం లక్ష్మణ్ గారు. మన ప్రైమ్ నైన్ స్పెషల్ డిబేట్ చూసి చాలామంది కాల్స్ చేస్తున్నారు, సమయం కూడా లేదు, అందరితో మాట్లాడాలి.